ఈరోజు ఒకవేళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా సాధారణమైన సంవత్సరమే, అన్నిటిలానే వాటిని కూడా ఎదుర్కొంటూ వెళ్ళిపోదాం అనుకుంటున్నామేమో. నేను చెప్తున్న మాట, అపవాది పొంచి ఉన్నాడు మనల్ని మృంగివేయడానికి, మనల్ని నష్టపరచడానికి వాడు పొంచి ఉన్నాడు. మన జీవితములలో నష్టాన్ని కలుగు చేయడానికి, దేవుని యొక్క ఆశీర్వాదముల నుండి దూరము చేయడానికి, ఆయన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడకుండా ఉండాలని వాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. వాడిని ఎదుర్కోవాలి అని అంటే సరైన సిద్ధపాటు మనము కలిగి ఉండే వారంగా ఉండాలి. ఆమేన్ చెప్దాం ఒకసారి దగ్గరగా. ఎలా సిద్ధపడే వారంగా ఉండాలి? నాలుగు లేదంటే మూడు ప్రాముఖ్యమైన విషయాలు తెలియజేస్తాను. మనం ఎట్టి విధంగా సిద్ధపడే వారంగా ఉండాలి. For the new year two thousand twenty five, how we need to prepare ourselves. మన కుటుంబాలను ఎలా సిద్ధపరచుకోవాలి? ఇదిగో సేవకుడిగా నాకున్న భారం, నిన్నంతా నేను దేవుని సన్నిధిలో అదే ప్రార్థన చేస్తాను, మోకరించి అయ్యా నా సంఘాన్ని నేను ఎట్టి విధంగా సిద్ధపరచాలి నూతన సంవత్సరానికి. ఇదిగో మీరు ఇక్కడ కుటుంబ అధినేతలుగా, కుటుంబ నాయకులుగా ఉన్న మీరందరూ మీ కుటుంబాన్ని నూతన సంవత్సరానికి ఎట్టి విధంగా సిద్ధపరచాలని ఆలోచన కలిగి ఉండేవారు ఉండాలి. వ్యాపార నాయకులు ఉన్నారు అనేక మంది ఇక్కడ, వ్యాపారవేత్తలు ఉన్నారు అనేక మంది, ఉద్యోగాలు చేసుకునేవారు ఉన్నారు అనేక మంది, చదువులు చదువుతున్న వారు ఉన్నారు అనేక మంది. నూతన సంవత్సరానికి ఎట్టి విధంగా సిద్ధపడాలి అనే ఆలోచన ఖచ్చితంగా మనము కలిగి ఉండే వారంగా ఉండాలి. స్తోత్రాలు చెప్దాం ఒకసారి దగ్గరగా. నేను మూడు ప్రాముఖ్యమైన విషయాలు తెలియజేస్తాను. How we need to prepare, ఏ రకంగా మనం సిద్ధపడే వారంగా ఉండాలి. మొట్టమొదటి ప్రాముఖ్యమైన విషయము, reflecting on the past year. గత సంవత్సరాన్ని ఒక్కసారి పరిశీలన మనము చేసుకునే వారంగా ఉండాలి. The the past year, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనము ఏ రకంగా ఆయన నామాన్ని స్తుతించాము, ఏ రకంగా దేవుని యొక్క నామాన్ని మహిమపరిచాము, దేవుని సన్నిధిలో ఏ రకంగా ఆరాధించిన వారంగా ఉన్నాం, ఏ రకంగా ఆరాధించుకుంటూ ముందుకు కొనసాగిన వారు ఉన్నాం. ఈరోజు పరిశీలన చేసుకోండి, ఒకసారి ఆలోచన చేయండి అని అంటే, కేవలము క్రైస్తవులు అన అనబడేవారు చేసే పని ఏంటి అని అంటే, దేవుడు నాకేం చేశారు అనే ఆలోచన మాత్రమే కలిగి ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు వారు నాకేం అనుగ్రహించారు అనే ఆలోచన మాత్రమే కలిగి ఉంటారు. ఈ ఉదయకాల సమయంలో సేవకుడిగా మీ అందరికీ నేను తెలియజేయాలనుకుంటున్న మాట, యేసుక్రీస్తు ప్రభు వారు మీకేం చేశారనే దానికంటే మీరు దేవుని కొరకు ఏమి చేశారో ఆలోచన చేసుకునేవారు ఉండాలి. స్తోత్రాలు చెప్దాం ఒకసారి దగ్గరగా. మనందరు బైబిల్ గ్రంథాలు తెరిచినట్లయితే తొంభయో కీర్తన తొంభయో కీర్తన పన్నెండవ వచనాన్ని మనం అందరం కలిసి చదువుదాం. పన్నెండు పన్నెండవ వచనం, తొంభై కీర్తన పన్నెండవ వచనం. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చేయము, మా దినములు లెక్కించుట మాకు నేర్పము. స్తోత్రాలు చెప్దాం ఒకసారి దగ్గరగా. As days are going by, రోజులు గడుస్తున్న కొద్దీ, రోజులు గడుస్తున్న కొద్దీ, నెలలు గడుస్తున్న కొద్దీ, సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఈ రోజులు మనము లెక్కించే వారంగా ఉంటున్నామా? ఈ దినాలు మనము లెక్కించే వారంగా ఉంటున్నామా? మీకు కాస్త అర్థమయ్యేలాగా చెప్పాలి అని అనుకుంటాను నేను. దినాల్ని లెక్కించటము అని అంటే ఎంత ప్రాముఖ్యమైన విషయమో. ఈరోజు ఒక దినము మన జీవితంలో నుంచి గడిచిపోయింది అని అంటే దానికి మనము విలువిచ్చే వారంగా ఉండట్లేదు కదా. దానికి మనం ఎంత ఎంత విలువిచ్చే వారంగా ఉంటున్నాము. ఉదాహరణకి మీ దగ్గరే ఎగ్జాంపుల్కి మీరు ఇంటికి వెళ్తారు. ప్రాముఖ్యంగా ఇక్కడ వ్యాపారం చేసేవారు చాలామంది ఉన్నారు కాబట్టి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను, మీకు అర్థమయ్యేలాగా అర్థమయ్యే భాషలో మీ అందరికీ చెప్తున్నాను. మీరు వ్యాపారం చేస్తారు, end of the day tally చేస్తూ ఉంటారు కదా. ఆఖరిగా ఇంకా ఈరోజు ఎంత వచ్చింది లాబడి, ఎంత ఎంత రాబడి వచ్చింది, దీంట్లో లాభం ఎంత, పెట్టుబడి ఎంత అని లెక్క వేస్తూ ఉంటారు. దీంట్లో లెక్క వేస్తున్నప్పుడు మొట్టమొదటిగా the most ప్రామినెంట్గా మొట్టమొదటిగా మీరు లెక్క వేసేది ఏంటి అని అంటే పెద్ద అమౌంట్లు ఎక్కడ వచ్చినాయి అనేది లెక్క వేస్తూ ఉంటారు. ఐదు వందల నోట్లు ఎన్ని వచ్చినాయి, రెండు వందల నోట్లు ఎన్ని వచ్చినాయి, ఆ వంద నోట్లు ఎన్ని వచ్చినాయి, యాభైలు ఎన్ని వచ్చినాయి, ఆ తర్వాత ఇంకెన్ని ఇరవైలు ఎన్ని వచ్చినాయి, పది పది ఎంత చిల్లర. ఆ చిల్లరని అక్కడ పక్కన పెట్టేసేయండి. ఈరోజు మన జీవితాల్లో ఎండ్ ఆఫ్ the year, ఈ సంవత్సరము అంతముకు వచ్చేసరికి మన ఆలోచన విధానం ఎటు విధంగా ఉంటుంది అని అంటే, జనవరి నెల ఏమైంది, ఫిబ్రవరి నెల ఫిబ్రవరి నెల ఏమైంది, మార్చి నెల ఏమైంది, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. అసలు ఈ డిసెంబర్ నెలలో ఏ రకంగా నేను మేలు పొందుకున్నాను అనే ఆలోచన మనం కలిగి ఉంటున్నాం. కానీ గత మూడు వందల యాభై రోజులు ఎటు విధమైన కృపను అనుభవించామో మనము మర్చిపోయే వారంగా ఉంటున్నాము. మన జీవితాల్లో the the past three fifty days, గత మూడు వందల యాభై రోజులు పైగా మనము ఎటు విధమైన కృపను అనుభవించాము, ఏ రకమైన సహాయాన్ని పొందుకున్నాము. ఈరోజు మనము వాటిల్ని జ్ఞాపకము చేసుకొనొచ్చు ఆయన సన్నిధిలో ఆయన నామాన్ని మహిమపరిచే వారంగా ఉంటున్నామా లేదా ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకునే వారంగా ఉండాలి. ఈరోజు దాన్ని లెక్క వేసుకుంటూ వెళ్తే ఒక మనిషి ఒక సంవత్సరంలో ఎలా జీవి ఎలా జీవిస్తున్నాడు, దేవుని యొక్క కాపుదల ఎలా అనుభవిస్తున్నారు అనే దాని గురించి లెక్క వేసుకుంటూ వెళ్తే మూడు వందల అరవై ఐదు రోజులు అని చెప్తారు. దాన్ని ఇంకా సింప్లిఫై చేస్తూ ట్వెల్వ్ మంత్స్ అని చెప్తారు. ఇంకా దాన్ని అంటే దాన్ని మినిట్స్లోకి, సెకండ్స్లోకి, అంటే అవర్స్లోకి, మినిట్స్లోకి, సెకండ్స్లోకి లెక్కేసుకుంటూ వెళ్తే ఎంత క్షణమాత్రములో ఎన్నో ప్రమాదాల నుంచి దేవుడు నన్ను కాపాడానని కృతజ్ఞత భావాన్ని మనం కలిగి ఉండే వారంగా ఉంటాము. స్తోత్రాలు చెప్దాం ఒకసారి బిగ్గరగా. ఈ గత సంవత్సరం అంతా దేవుని కొరకు మనం ఏం చేసి ఉన్నాం, దేవుణ్ణి మనం ఎటు విధంగా మహింపరిచి ఉన్నాము. ఒకరోజు లేదంటే ఒక దినము దేవుని కొరకు మనం జీవించలేని వారంగా ఉన్నామేమో పరిశీలన చేసుకుందాం, ఆలోచన చేసుకుందాం. There are many times, కొన్ని కొన్ని రోజులు దేవునిని మర్చిపోయిన వారంగా మనం ఉన్నాం, దేవుని సన్నిధిని మర్చిపోయిన వారంగా ఉన్నాం, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయలేని వారంగా ఉన్నాము, లేదంటే విశ్వాసాన్ని కనపరచలేని వారంగా మనం ఉన్నాము. We are relaxed. మనం కొన్ని కొన్నిసార్లు సేద తీరే ఆలోచనలో సేద తీరే ఆలోచనలో దేవునిని మహిమపరచాలి అనే ఆలోచనని మనము ప్రక్కన పెట్టేసిన వారంగా ఉన్నామేమో. ఈ ఇయర్ ఎండింగ్లో నూతన సంవత్సరానికి సిద్ధపడుతూ వాటిని జ్ఞాపకం చేసుకొనుచు పరిశీలన చేసుకునే వారంగా ఉండాలి. స్తోత్రాలు చెప్దాం ఒకసారి దగ్గర.